Welcome to K P I A S. My name is Manikanta. నిరంతర సాధన ప్రోగ్రాంలో భాగంగా ఈరోజు మనం ఇంకో టాపిక్ గురించి డిస్కస్ చేసుకుందాం. సో ఈరోజు టాపిక్ ఏంటంటే అగ్రికల్చర్కి సంబంధించి. సో మెయిన్గా అగ్రికల్చర్ పర్స్పెక్టివ్లో మనకి మెయిన్స్లో చాలా రకాలుగా క్వశ్చన్స్ అడిగే స్కోప్ ఉంది కాబట్టి if in case agriculture related ఏదైనా క్వశ్చన్స్ ఇస్తే మన ఆన్సర్ని ఏ విధంగా ప్రజెంట్ చేయాలి అనే దాని గురించి ఇక్కడ డిస్కస్ చేసుకుంటాం. సో మేజర్గా ఇక్కడ సప్లై చైన్ అప్రోచ్ గురించి డిస్కస్ చేస్తా. If in case agriculture related A question ఇచ్చినా కూడా ఈ అప్రోచ్ను ఫాలో అయితే మనం ఈజీగా సమాధానాన్ని రాయొచ్చు. సో ఇకపోతే సప్లై చైన్ అప్రోచ్లో మేజర్గా వ్యవసాయానికి సంబంధించి మూడు స్టేజ్లు అనేవి ఉంటాయి. వ్యవసాయానికి ఎప్పుడైనా మూడు స్టేజ్లు ఉంటాయి. సో ఎప్పుడైనా వ్యవసాయం మొదలు పెట్టాలంటే ఖచ్చితంగా ఇన్పుట్స్ ఉండాలి. సో ఈ ఇన్పుట్స్ అన్నీ కూడా ప్రీ ప్రొడక్షన్ స్టేజ్లో ఉంటాయి కదా, రైట్? సో ఎప్పుడైనా వ్యవసాయానికి ప్రీ ప్రొడక్షన్ స్టేజు, అదేవిధంగా ప్రొడక్షన్ స్టేజు, లాస్ట్గా పోస్ట్ ప్రొడక్షన్ స్టేజ్ అనేది ఉంటుంది. పోస్ట్ ప్రొడక్షన్ స్టేజ్ అంటే పూర్తిగా ఉత్పత్తి అంతా కంప్లీట్ అయిన తర్వాత మార్కెటింగ్ అవ్వచ్చు, ట్రాన్స్పోర్టేషన్ అవ్వచ్చు, స్టోరేజ్ ఫెసిలిటీస్, వీటన్నిటిని కలిపి మనం పోస్ట్ ప్రొడక్షన్ అంటాం. సో ఈ విధంగా మూడు స్టేజెస్గా మనం విభజించుకొని ఏ ఏ స్టేజ్లో ఏ ఏ అంశాలు వస్తాయి అనే దాని గురించి మనం ఇక్కడ డిస్కస్ చేసుకుంటే సరిపోతుంది. సో మేజర్గా ప్రీ ప్రొడక్షన్ టైంలో ఏ ఏ అంశాలు వస్తాయంటే చూడండి. సో ప్రీ ప్రొడక్షన్లో ఫస్ట్ వ్యవసాయానికి అత్యంత అవసరమైనది ఏంటి? సీడ్స్, విత్తనాలు అనేది చాలా అవసరం. అదే కాకుండా ఖచ్చితంగా వ్యవసాయం చేయాలంటే ఏముండాలి? ల్యాండ్ అనేది ఖచ్చితంగా ఉండాలి కదా. సో ల్యాండ్. ఇదే కాకుండా వ్యవసాయం చేయాలంటే ఖచ్చితంగా అక్కడ వాటర్ ఫెసిలిటీస్ అనేవి ఖచ్చితంగా ఉండాలి. So water or irrigation facilities అనేవి ఉండాలి. ఇది మాత్రమే కాకుండా అక్కడ నేల సారవంతత కూడా మంచిగా ఉండాలి. ఎప్పుడైతే నేల సారవంతత ఫెర్టైల్గా ఉంటుందో అక్కడ మంచి దిగుబడి కూడా వస్తుంది. ఇకపోతే కొన్నిసార్లు చీడపీడల నివారణ కూడా ఉంటుంది. సో ఆ నివారణకి పెస్టిసైడ్స్ని ఉపయోగించాలి. అదేవిధంగా ది ఎక్కువగా దిగుబడి రావాలంటే అక్కడ ఖచ్చితంగా ఫెర్టిలైజర్స్ని కూడా ఉపయోగించాల్సిన అవసరం ఉంది. సో ఈ విధంగా క్రిమిసంహారక మందులు, అదేవిధంగా ఎరువుల వినియోగం కూడా ఉంటుంది. అదేవిధంగా ఎక్కువ దిగుబడి కోసం ఇటీవల కాలంలో యంత్రీకరణ కూడా ఎక్కువగా వినియోగించడం జరుగుతుంది. సో మెకనైజేషన్ అనేది కూడా ప్రీ ప్రొడక్షన్ స్టేజ్లో భాగంగానే చెప్తాం. అదేవిధంగా కొన్నిసార్లు ఇటీవల కాలంలో వ్యవసాయానికి ఆమోదయోగ్యంగా పెట్టుబడులను ఆకర్షించాలనే ఉద్దేశంతో కూడా అనేక చర్యలు ప్రభుత్వం తీసుకొస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ కాంట్రాక్ట్ ఫార్మింగ్, ఇటువంటి అంశాలు. అదేవిధంగా కొన్నిసార్లు రైతులు ఈ ప్రీ ప్రొడక్షన్ స్టేజ్లో చాలా వరకు ఎరువులు అవ్వచ్చు, కౌలు రైతులు ముఖ్యంగా మనీ లెండర్స్ మీద, మధ్యవర్తుల మీద ఎక్కువగా ఆధారపడుతున్నారు ఇన్ టైమ్స్ ఆఫ్ క్రెడిట్ ఫెసిలిటీకి సంబంధించి. సో ఈ ప్రీ ప్రొడక్షన్ స్టేజ్లో క్రెడిట్ ఫెసిలిటీస్ అనేది కూడా ఇంపార్టెంట్ అంశం, ఇన్వెస్ట్మెంట్ అనేది, రైట్? ఈ విధంగా ప్రీ ప్రొడక్షన్ స్టేజ్లో ఈ అంశాలన్నీ కూడా వస్తాయి. If in case agriculture related సమస్యలు ఏవైనా ఉన్నాయంటే ఈ అంశాలను మనం డిస్కస్ చేస్తూ చేస్తే సరిపోతుంది. ఫర్ ఎగ్జాంపుల్ ల్యాండ్ తీసుకోండి.
ఇండియాలో ల్యాండ్ హోల్డింగ్స్ అనేవి చాలా ఎక్కువ అయిపోతున్నాయి. సో భూకమతలు ఎక్కువగా అవుతున్నాయి. దీనివల్ల చిన్న సన్నకారు రైతులు కూడా ఎక్కువ అవుతున్నారు, స్మాల్ అండ్ మార్జినల్ ఫార్మర్స్ కూడా ఎక్కువ అవుతున్నారు. సో ఎక్కడైతే స్మాల్ అండ్ మార్జినల్ ఫార్మర్స్ ఎక్కువగా ఉంటారో అక్కడ బార్గెనింగ్ పవర్ అనేది తక్కువగా ఉంటుంది. At the same time productivity కూడా తక్కువగా ఉంటుంది, అంటే ఈల్డింగ్ కెపాసిటీ కూడా చాలా తక్కువగా ఉంటుందని చెప్పొచ్చు. అదేవిధంగా సాయిల్ తీసుకోండి, సాయిల్ ఫెర్టిలిటీ ఇటీవల కాలంలో మృత్తిక క్రమక్షయం అవ్వచ్చు, సాయిల్ ఫెర్టిలిటీ అనేది కూడా కోల్పోతుంది. ఎందుకంటే క్రిమి సంహారక మందులు, ఫెర్టిలైజర్స్ వినియోగం ఎక్కువగా అవడం వల్ల, ఎన్పికే రేషియో ఎక్కువగా అవడం వల్ల సాయిల్ ఫెర్టిలిటీ అనేది కూడా కోల్పోవడం జరుగుతుంది. అదేవిధంగా వాటర్ ఇరిగేషన్ ఫెసిలిటీస్ ఇటీవల కాలంలో గ్రౌండ్ వాటర్ డిప్లేషన్ అనేది ఎక్కువగా యూజ్ చేయడం. సో గ్రౌండ్ వాటర్ డిప్లేషన్ ఎక్కువగా అయింది. ఎందుకు అయిందంటే ఓవర్ యూజ్ చేయడం వల్ల. సో ఈ విధంగా ఇరిగేషన్కి సంబంధించి సమస్యలు చెప్పుకోవచ్చు. సీడ్స్ పరంగా చూసుకుంటే నాణ్యతలో చాలా లోపాలు ఉన్నాయని చెప్పొచ్చు, రైట్. అదేవిధంగా మెకనైజేషన్ అనేది అన్ని దగ్గరికి చేరలేదు. ఎప్పుడైతే నైన్టీన్ సిక్స్టీ సిక్స్లో గ్రీన్ రెవల్యూషన్ వచ్చిందో అప్పుడు కొన్ని ప్రాంతాలకే పరిమితమైంది. అదేవిధంగా ఎవరైతే బిగ్ జమీందార్స్, ల్యాండ్ లార్డ్స్ పెద్దవాళ్ళు ఉంటారో వాళ్ళకే మెకనైజేషన్ అందుతుంది, కానీ మిగతా చిన్న సన్నకారు రైతులకి ఈ మెకనైజేషన్ అనేది అందడం లేదు. అదేవిధంగా క్రెడిట్ ఫెసిలిటీస్ కూడా సరిగ్గా అందకపోవడం వల్ల మధ్యవర్తుల మీద ఎక్కువగా ఆధారపడాల్సి వస్తుంది, ఇంటర్మీడియరీస్ మీద. అదేవిధంగా ఇన్వెస్ట్మెంట్స్ కూడా ప్రాపర్గా ఉండకపోవడం జరుగుతుంది. సో ఈ విధంగా మనం వ్యవసాయానికి సంబంధించి ప్రీ ప్రొడక్షన్ స్టేజ్లో ఇష్యూస్ గురించి చెప్పొచ్చు, రైట్. ఇకపోతే ప్రొడక్షన్కి సంబంధించి అంటే మనం వ్యవసాయం దాని అనుబంధ రంగాల గురించి చెప్పొచ్చు. లైఫ్ స్టాక్ సెక్టర్ అవ్వచ్చు, యానిమల్ హస్బెండరీ అవ్వచ్చు, ఫిషరీస్ సెక్టర్ అవ్వచ్చు, మెయిన్గా అగ్రికల్చర్ ఫుడ్ గ్రెయిన్ ప్రొడక్షన్ అవ్వచ్చు, అదేవిధంగా హార్టికల్చర్ సెక్టర్, ఉద్యానవన పంటల గురించి చెప్పొచ్చు. సో ఈ విధమైనటువంటి అంశాలన్నిటి గురించి కూడా మనం ప్రొడక్షన్ స్టేజ్లో డిస్కస్ చేసుకుంటాం. సో ఇకపోతే మేజర్గా పోస్ట్ ప్రొడక్షన్లో ఏమొస్తుంది? సో మొత్తం దిగుబడి అంతా అయిపోయిన తర్వాత ఖచ్చితంగా దాన్ని వేరే స్థానం వేరే చోటు నుంచి ఇంకో చోటుకి చేరవేయాలి. అట్ the same time కొన్నిసార్లు వ్యాపారం సరిగ్గా ఉండకపోవడం వల్ల వాటిని స్టోర్ చేసుకోవాల్సిన అవసరం కూడా ఉంటుంది. సో ఈ విధంగా స్టోరేజ్ ఫెసిలిటీస్ అనేది కూడా మనకి పోస్ట్ ప్రొడక్షన్లో చాలా ఇంపార్టెంట్. అదేవిధంగా ట్రాన్స్పోర్టేషన్ అనేది కూడా ఇంపార్టెంట్. సో స్టోరేజ్ చేసిన దాన్ని ఖచ్చితంగా మార్కెటింగ్ తీసుకెళ్ళాలి కాబట్టి ఈ స్టోరేజ్కి మరియు మార్కెట్కి సంబంధించి ట్రాన్స్పోర్టేషన్ అనేది చాలా ఇంపార్టెంట్. ఆ విధంగా చూసుకుంటే మార్కెటింగ్ అనేది కూడా పోస్ట్ ప్రొడక్షన్లో ప్రధానమైనటువంటి అంశంగా చెప్పుకోవచ్చు. సో మార్కెటింగ్ తర్వాత మనకి వాల్యూ అడిషన్ కూడా ఇటీవల కాలంలో చాలా ఇంపార్టెంట్ అంశంగా మారింది. సో మెయిన్గా ఫుడ్ ఫుడ్ ప్రాసెసింగ్ ఇండస్ట్రీస్ ఎక్కువగా అభివృద్ధి చెందడం వల్ల వాల్యూ అడిషన్ అనేది చాలా ఎక్కువగా ఇంపార్టెంట్ అవుతుంది. At the same time exports అనేది కూడా మనకి పోస్ట్ ప్రొడక్షన్లో భాగంగా వస్తుంది. సో ఈ విధంగా పోస్ట్ ప్రొడక్షన్లో మనం మేజర్ ఇష్యూస్ ఏంటుంటాయని చెప్పొచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ స్టోరేజ్ ఫెసిలిటీస్ సరిగ్గా లేదు, మెయిన్గా కోల్డ్ స్టోరేజ్ ఫెసిలిటీస్ అవ్వచ్చు, అదేవిధంగా వేర్ హౌస్ ఫెసిలిటీస్, ఇటువంటివి ఏవి కూడా సరిగ్గా లేకపోవడం జరుగుతుందని చెప్పొచ్చు. ట్రాన్స్పోర్టేషన్ పరంగా చూస్తుంటే ఇటు రైల్వేస్ అవ్వచ్చు, ఫ్రైట్ కారిడార్స్ అవ్వచ్చు, లేదంటే ఇండస్ట్రియల్ కారిడార్స్ ఎన్ని తీసుకొస్తున్నప్పటికీ కూడా ట్రాన్స్పోర్టేషన్ ఫెసిలిటీస్ సరిగ్గా అందడం లేదు. అదేవిధంగా చిన్న సన్నకారు రైతులు ఎవరైతే ఉన్నారో వారికి మార్కెటింగ్ ఫెసిలిటీస్ అందడం లేదు. సో మోస్ట్లీ అన్ఆర్గనైజ్డ్ సెక్టర్గా ఉండడం, లేకపోతే ఇంటర్మీడియట్స్ మీద ఎక్కువగా ఆధారపడటం జరుగుతుంది. సో వాల్యూ అడిషన్ అనేది భారతదేశంలో చాలా తక్కువగా ఉంది. ఎందుకంటే ఫుడ్ ఫుడ్ ప్రాసెసింగ్ ఇండస్ట్రీ అనేది మెయిన్గా అన్ఆర్గనైజ్డ్ సెక్టర్లో ఉండటం వల్ల ఈ వాల్యూ అడిషన్లో క్వాలిటీ అనేది తక్కువగా ఉంది. సో ఎప్పుడైతే వాల్యూ అడిషన్లో క్వాలిటీ తక్కువగా ఉంటుందో అక్కడ ఎక్స్పోర్ట్స్ కూడా క్వాలిటీ తగ్గుతుంది. సో దానివల్ల మేజర్గా ఏమైనా ఇంటర్నేషనల్ మనం వ్యాపారం చేయాలన్నా కూడా ఆ దేశాలు మన దేశాల యొక్క వస్తువులకి అంత ప్రాముఖ్యత ఇవ్వదు. సో ఈ విధంగా వ్యవసాయంలో మనం సమస్యల గురించి డిస్కస్ చేసుకోవచ్చు, రైట్. If in case ప్రభుత్వం వ్యవసాయ రంగానికి అనుకూలంగా తీసుకువచ్చినటువంటి కార్యక్రమాలు ఏమైనా ఉన్నా వీటిని అడ్రస్ చేస్తూనే చెప్పొచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ పెస్టిసైడ్స్ అవ్వచ్చు, ఫెర్టిలైజర్స్ అవ్వచ్చు. సో ఫెర్టిలైజర్స్కి అయితే ఎన్పీకే రేషియోని తగ్గించాలని చూస్తుందని చెప్పొచ్చు. అదేవిధంగా నానో యూరియా అవ్వచ్చు, సల్ఫర్ యూరియా అనేటువంటివి తీసుకురావడం జరుగుతుంది. అదేవిధంగా ఇరిగేషన్ ఫెసిలిటీస్ అయితే చాలా వరకు డ్యామ్స్ కన్స్ట్రక్షన్ జరుగుతుంది. అదేవిధంగా బిందు తుంపర సేద్యాలు, స్ప్రిక్ స్ప్రింకిల్ అండ్ డ్రిప్ ఇరిగేషన్ తీసుకురావడం. సాయిల్ పరంగా చూసుకుంటే సాయిల్ హెల్త్ కార్డ్స్ తీసుకొచ్చారు. అదేవిధంగా డిజిటలైజేషన్ అగ్రికల్చర్ మిషన్ తీసుకొచ్చారు. క్లైమేట్ స్మార్ట్ అగ్రికల్చర్ని తీసుకురావడం జరుగుతుంది. అదేవిధంగా ల్యాండ్ హోల్డింగ్స్ విషయంలో కూడా చాలా సంస్కరణలు, ల్యాండ్ రిఫార్మ్స్ కూడా తీసుకురావడం జరుగుతుంది. క్రెడిట్ క్రెడిట్ ఫెసిలిటీస్, అదేవిధంగా ఇన్వెస్ట్ పరంగా చూసుకుంటే ప్రధానమంత్రి కిసాన్ యోజన అవ్వచ్చు, ఇటు రైతు భరోసా పథకాలు కూడా తీసుకువచ్చి రైతులకి క్రెడిట్ ఫెసిలిటీస్ అదేవిధంగా పెట్టుబడులను కూడా అందించడం జరుగుతుందని చెప్పొచ్చు. మెకనైజేషన్ పరంగా చూసుకుంటే అగ్రికల్చర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫండ్ వంటివి తీసుకురావడం జరుగుతుంది. సో ఈ విధంగా ప్రభుత్వం తీసుకొచ్చిన చర్యలను మనం పోస్ట్ ప్రీ ప్రొడక్షన్లో ఈ విధంగా చెప్పొచ్చు. If in case post ప్రొడక్షన్లో అయితే కోల్డ్ స్టోరేజ్ ఫెసిలిటీస్ పెరుగుతున్నాయి. సో ఫుడ్ పార్క్స్ తీసుకొస్తున్నారు, వేర్ హౌసింగ్ ఫెసిలిటీస్ ఇంక్రీజ్ చేస్తున్నారు. సో దీనికి సంబంధించిన ప్రభుత్వ పథకాలను మనం యాడ్ చేయొచ్చు. ట్రాన్స్పోర్టేషన్ పరంగా చూసుకుంటే ప్రధానమంత్రి గ్రామ సడక్ యోజన ఇటువంటి పథకాలు కూడా తీసుకొస్తున్నారు. అదేవిధంగా మార్కెటింగ్ ఫెసిలిటీస్ అయితే electronic electronic national agriculture mission తీసుకురావడం జరిగింది, రైట్. ఈ విధంగా అదేవిధంగా మండీస్ ప్రధానంగా ఇది చేశారు. అదేవిధంగా కొత్తగా వచ్చిన ఫార్ములాస్ కూడా ఈ మార్కెటింగ్ ఫెసిలిటీస్ అందించడానికి తీసుకొచ్చారు. కాకపోతే రాష్ట్ర ప్రభుత్వాలు రైతుల నుంచి నిరసన వ్యక్తం కావడం వల్ల వీటిని తీయడం జరిగింది. సో ఈ విధంగా మార్కెటింగ్ ఫెసిలిటీస్ గురించి చెప్పొచ్చు. వాల్యూ అడిషన్ గురించి మనం ఫుడ్ ప్రాసెసింగ్ ఇండస్ట్రీకి సంబంధించినటువంటి అనేక పథకాలు తీసుకొచ్చారు, దానికి రిలేటెడ్గా కూడా చెప్పొచ్చు. ఎక్స్పోర్ట్స్ పరంగా ఏవైనా నాణ్యతను పెంచడానికి తీసుకొచ్చిన పథకాలు ఉంటే వాటిని కూడా మనం ఇక్కడ డిస్కస్ చేయొచ్చు, రైట్. ఈ విధంగా వ్యవసాయ రంగంలో సమస్యల గురించి చెప్తాం, అదేవిధంగా ప్రభుత్వం తీసుకో తీసుకువచ్చిన అంశాల గురించి చెప్పాం. If in case అభిలషణీయ మార్గాలు వాటి గురించి కూడా మనం దీన్ని బేస్ చేసుకుని చెప్పొచ్చు. సో క్రెడిట్ ఫెసిలిటీస్ ఇప్పుడు ఏవైతే ఉన్నాయో వాటిని ఇంక్రీజ్ చేయాల్సిన అవసరం ఉందని చెప్పొచ్చు. సాయిల్ హెల్త్ కార్డ్స్లో ఇంకేమైనా తీసుకురావచ్చు అని చెప్పొచ్చు. ఇవే కాకుండా ఇంకేమైనా మార్గాలు చెప్పొచ్చు అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఆర్గానిక్ ఫార్మింగ్ని మనం ముందుకు తీసుకెళ్ళొచ్చు అని చెప్పొచ్చు. అదేవిధంగా న్యాచురల్ ఫార్మింగ్ని మనం ముందుకు తీసుకెళ్ళొచ్చు అని చెప్పొచ్చు. సో న్యాచురల్ ఫార్మింగ్ అవ్వచ్చు, లేదంటే క్లైమేట్ స్మార్ట్ అగ్రికల్చర్ అవ్వచ్చు, క్లైమేట్ స్మార్ట్ అగ్రికల్చర్ అవ్వచ్చు. అదేవిధంగా ఎక్కడైతే ఫెర్టిలైజర్స్ ఎన్పీకే రేషియో ఎక్కువ అవుతుందో వీటిని కూడా కంట్రోల్ చేయాలి. ఎందుకంటే మోస్ట్లీ ఎక్కువ రాయితీలు ఎక్కడైతే ఇస్తున్నామో అక్కడ ఖచ్చితంగా సమస్యలు ఎదురవుతున్నాయి. సో దానికి అనుగుణంగా కూడా మనం రాయితీలు సబ్సిడీలు తగ్గించాల్సిన అవసరం ఉంది. సో దానికి అనుగుణంగా ఎలక్ట్రిసిటీ సబ్సిడీస్ని తగ్గించాలి. సో ఎలక్ట్రిసిటీ సబ్సిడీని తగ్గిస్తే అక్కడ ఖచ్చితంగా ఈ ఓవర్ యూజ్ గ్రౌండ్ వాటర్ అనేది మనం తగ్గించవచ్చు. అదేవిధంగా ఎన్పీకే రేషియోను కూడా కంట్రోల్ చేయవచ్చు, రైట్. అదేవిధంగా ప్రభుత్వ రెవెన్యూను కూడా మనం ఇంక్రీజ్ చేయొచ్చు ప్రభుత్వ వ్యయాన్ని తగ్గించడం వల్ల, రైట్. ఈ విధంగా మనం అభిలషణీయ మార్గాలను చెప్పొచ్చు. ఇదే కాకుండా ఎంఎస్పి ధరలో కూడా అనేక మార్పులు తీసుకురావాల్సిన అవసరం ఉంది. If in case మనకి ఎగ్జామ్లో అగ్రికల్చర్ రిలేటెడ్ అయితే ఎంఎస్పిని చట్టబద్ధత చేయాల్సిన అవసరం ఉందా లేదా అని అడగచ్చు, రైట్. ఈ విధంగా మనం వ్యవసాయానికి సంబంధించి ఏవైనా క్వశ్చన్స్ అడిగితే మనం రాసుకోవాలి. ఇది మాత్రమే కాకుండా మోస్ట్లీ ఏవైనా డేటా కూడా మనం చాలా వరకు యాడ్ చేసుకోవాలి. ఏంటి, ఎంప్లాయ్మెంట్ పరంగా వ్యవసాయం ఎంతవరకు ప్రాధాన్యతనిస్తుందని చెప్పొచ్చు. సో జీడిపిలో వ్యవసాయ రంగం ఎంతవరకు ఉంది. సో ఇది బోత్ ఇండియా పరంగా చూడొచ్చు, అటు తెలంగాణ పరంగా చూడొచ్చు, అదేవిధంగా ఏపీ పరంగా కూడా మనం వ్యవసాయ రంగానికి సంబంధించినటువంటి డేటా ఏదైనా ఉంటే దాన్ని యాడ్ చేసుకుంటే మనకి చాలా వాల్యూ యాడెడ్గా ఉంటుంది. సో ఈ టైప్ ఆఫ్ అప్రోచ్ని మనం ఫాలో అవుతూ మనం డేటాని యాడ్ చేసామంటే ఖచ్చితంగా మనకి ఆరు మార్కులు వచ్చే దగ్గర సెవెన్ మార్క్స్ చాలా ఈజీగా వస్తాయి పదికి. సో I hope మీ అందరికీ వ్యవసాయానికి సంబంధించి ఏవైనా క్వశ్చన్స్ అడిగితే ఏ విధంగా రాయాలి అనేది అర్థమైంది అనుకుంటున్నా. సో మళ్ళీ రేపు నెక్స్ట్ వీడియోలో వేరే అంశంతో కలుసుకుందాం. Until then take care, bye.